Hi everyone, welcome to news latest updates. Rice price అయితే హైక్ అవబోతున్నాయి. సామాన్యులకు కేంద్రం షాక్ ఇస్తోంది. పెరగనున్న బియ్యం ధరలు. ఆర్థిక నిర్ణయాలు కత్తి మీద సాము లాంటివి. వాటిని తీసుకునేటప్పుడు జాగ్రత్తగా తీసుకోవాలి. ఏమాత్రం తేడా వచ్చినా నెగిటివ్ ప్రభావం అయితే పడిపోతుంది. నాన్ బాస్మతి తెల్ల బియ్యం ఎగుమతులపై నిషేధాన్ని కేంద్రం ఎత్తివేసింది. అలాగే ఎగుమతి చేయడానికి కనీస మద్దతు ధరను నాలుగు వందల తొంభై డాలర్లుగా డిసైడ్ చేసింది. ఇది రైతులకు మంచి నిర్ణయమే. దీని ద్వారా రైతులు తమ బియ్యాన్ని విదేశాల్లో, ముఖ్యంగా అత్యంత డిమాండ్ ఉండే అమెరికా లాంటి దేశాల్లో ఎక్కువ ధరకైతే అమ్ముకోవచ్చు. అయితే ఈ చర్య దేశీయంగా ధరలను పెంచేలా ఉంది. ఇదివరకు ఇలా దేశీయంగా ధరలు పెరిగిపోతున్నాయనే కేంద్రం ఎగుమతులపై నిషేధం విధించింది. రెండు వేల ఇరవై మూడు జూలై ఇరవైన నాన్ బాస్మతి తెల్ల బియ్యం ఎగుమతులను నిషేధిస్తూ నిర్ణయం తీసుకుంది. దాంతో పెరిగే ధరలు కొంతమేరకు తగ్గాయి. ఇప్పుడు దేశంలో బియ్యం సప్లై బాగా ఉందని, అందువల్ల కొరత ఉండదని, అలాగే ధర పెరగదని కూడా కేంద్రం అంటుంది. కానీ వ్యాపారులు ఈ వంకతో కృత్రిమ కొరతనైతే సృష్టించి ధరలు పెంచే ప్రమాదం మాత్రం పొంచి ఉంది. ప్రపంచంలో బియ్యం ఎగుమతి చేస్తున్న దేశాల్లో ఇండియా మొదటి స్థానంలో అయితే ఉంది. ఇండియా నుంచి బియ్యం ఎగుమతులు ఆగిపోవడంతో చాలా దేశాల్లో బియ్యానికి కొరత వచ్చి ధరలైతే పెరిగాయి. ఇప్పుడు ఆ దేశాల్లో ధరలు తగ్గే ఛాన్స్ అయితే ఉంది. అందుకు రివర్స్లో మన దేశంలో అయితే ధరలు పెరిగే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. ఈ మధ్య కేంద్రం బాస్మతి బియ్యం ఎగుమతిపై కనీస మద్దతు ధరను రద్దు చేసింది. ఇప్పుడు ఎగుమతి సుంకాలను కూడా రద్దు చేసింది. ఇంకా పారాబాయిల్డ్ రైస్ పై లెవీని పది శాతానికి తగ్గించింది. అందువల్ల బ్రౌన్ రైస్ పై, వరి ధాన్యంపై కూడా ఎగుమతి సుంకం పది శాతం తగ్గినట్లే. ఇవన్నీ రైతులకు కలిసొచ్చే నిర్ణయాలు. ఇక హర్యానాలో అసెంబ్లీ ఎన్నికలు ఉండటం వల్లే కేంద్రం ఈ నిర్ణయం తీసుకుందనే వాదన కూడా వినిపిస్తోంది. ప్రస్తుతం బియ్యం ధరలు చాలా ఎక్కువగా ఉన్నాయి. మినిమం ధర కేజీ చూసినట్లయితే యాభై రూపాయల దాకా ఉంది. అక్కడి నుంచి డెబ్బై రూపాయల దాకా ధరలైతే ఉన్నాయి. ఇవి సామాన్యులకైతే చాలా ఎక్కువగా అయితే మనమైతే చెప్పుకోవచ్చు. ఏదైతే కేజీ ధర చూసినట్లయితే మనకి యాభై నుంచి డెబ్బై రూపాయల దాకా ఉన్నాయి. అలాగే ఇక బిర్యానీ కోసం వాడే రకాల బియ్యం చూసినట్లయితే ధర కేజీకి సంబంధించి వంద రూపాయల నుంచి నూట యాభై దాకా ఉన్నాయి. ఇక కేంద్రం ఈ నిర్ణయం వల్ల ధరలైతే మరింత పెరిగే అవకాశం ఉందని అయితే మనకి ఆర్థిక నిపుణులు అయితే చెప్తున్నారు. ఆ భారం సామాన్య అలాగే మధ్యతరగతి వారిపై పడుతుంది. ఇటీవల వంట నూనెల ధరలు కూడా పెరిగాయి. ఉల్లి సహా కూరగాయల ధరలు అయితే బగ్గుమంటున్నాయి. ఇలా పెరుగుతున్న ధరలకు ఆందోళన అయితే కలిగిస్తోందని సామాన్యులు అయితే పేర్కొంటున్నారు. అంతేకాక ఆర్థిక నిపుణులు అయితే ఏమంటున్నారంటే, ఇప్పుడైతే కేంద్రం ఎగుమతులపై నిషేధించిన ఈ సుంకం విషయమై తెల్ల బియ్యం ఎగుమతులను నిషేధిస్తూ నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో ఇక ప్రస్తుతం మనకి ఇండియాలో అయితే ఈ రైస్ విషయమై భారీగా ధరలు అయితే పెరిగే అవకాశం ఉందని అయితే నిపుణులు చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఇది మెయిన్ ముఖ్యంగా ఈరోజు వచ్చిన అప్డేట్ అనమాట. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందేందుకు వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి.